ఈ మధ్యకాలంలో సనాతన ధర్మమని, మతమని అనేక వ్యాఖ్యానాలు, అనేక మంది ఉపన్యాసాలు, ప్రవచనాలు వింటూ ఉన్నాం. వీరంతా గ్రంథాల్లో ఉన్నటువంటి అంశాలను పుక్కిటపట్టి వాటినే మళ్ళీ మైకుల ముందు అరుస్తూ చెబుతున్నవారు. కానీ నిజానికి వేదాంతం అనేది అనుష్ఠానం వరకు రావడం లేదు. అందుకే ఈ ఘర్షణ. ఏ మతమైనా ఏ ధర్మమైనా మానవాళి సంక్షేమం కోసమే, సముద్ధరణ కోసమే పుట్టినవి. ఆ మత సిద్ధాంతాలను సక్రమంగా అవగాహన చేసుకొని వాటిని జీవితానికి అన్వయించుకుంటే అవి మానవ కళ్యాణానికి ఉపయోగపడతాయి. అసలు మతం అంటే ఏమిటి? మతం అంటే ఇష్టము అనే అర్థము. తన మతమేదో తనది అంటే తన ఇష్టమేదో తనది. అందరూ తమ తమ మతాలను అనుష్ఠించవచ్చు. ఇతర మతాలను గౌరవించడం నేర్చుకోవాలి. అది ఎలాగంటే మన మాతను మనం పూజించి ఇతర మాతలను గౌరవించడం లాంటిది. ఈ విషయాన్ని అనుష్ఠాన వేదాంతాన్ని ఆచరణ చేసుకున్నటువంటి మహానుభావులు రామకృష్ణ పరమహంస, రమణ మహర్షి, వివేకానంద, అలాగే ఇతర పీఠాధిపతులు తమ జీవితాల్లో అన్వయించుకొని వేదాంతాన్ని తమ నడవడిగా చేసుకున్నారు. ఇక్కడ రామకృష్ణ పరమహంస గారు సాధారణ ప్రజలు మతం గురించి, ధర్మం గురించి చాలా మాట్లాడతారు. ఆవగింజంత కూడా ఆచరణ ఉండదు. జ్ఞానులు తక్కువ మాట్లాడుతారు, కానీ ధర్మాన్ని ఆచరించి చూపుతారు. పవిత్ర గ్రంథాల్లోని మంచి మాటలను చదివినంత మాత్రాన ఎవరూ గొప్పవారు కాదు అని వివరిస్తున్నారు. ఇది నిజానికి నూరు శాతం నిజం. ఈ ప్రవచనాలు, ఈ వ్యాఖ్యానాలు చేసేవారంతా గ్రంథాన్ని చూసి గ్రంథంలో ఉన్న వాటిని బట్టి బట్టి వాటిని జీవితానికి అన్వయించుకోకుండా, జీవితసారంగా గ్రహించకుండా చెప్పడం వల్లనే ఈ అర్థాలు అనర్థాలుగా మారిపోతున్నాయి. తమ జీవితమే వేదాంతంగా బ్రతికిన ఆ పరమహంసల మార్గాన్ని అనుసరించినప్పుడు మనకు శాంతి కలుగుతుంది, మన ధర్మం నిలబడుతుంది అని రామకృష్ణ పరమహంస ఈ సూక్తిలో మనకు తెలియచేశారు. ఇలాంటి విషయాలు అన్నీ కూడా ఆలోచనామృతాలే. ఆలోచిస్తూ ఉంటే, వాటిని ఆచరిస్తూ ఉంటే, వాటిని తెలుసుకుంటూ ఉంటే, తెలుసుకుని ఆచరిస్తూ ఉంటే వాటిలోని ధర్మం, వాటిలోని అర్థం, పరమార్థం మనకు అవగతమవుతుంది. సబ్స్క్రైబ్ ఆచార్యశ్రీసూక్తి ఛానల్. శుభం భూయాత్.